వేదవతి ఉరి వేసుకుంటుంది. అలా ఉరి వేసుకున్న సమయంలో అందరూ కలిసి వేదవతిని కాపాడి హాల్లోకి తీసుకొస్తాడు. ఏమైందమ్మా, ఎందుకు ఊరేసుకుంటున్నావు అని ఈ విధంగా అందరూ కలిసి అడుగుతుండగా అవని మాటలకు బాధతో ఊరేసుకున్నా అని చెప్పేసి వెంటనే వేదవతి మాటలు విని ఇక ఉగ్ర రూపంతో శ్రీకర్ ఈ విధంగా అంటూ ఉంటాడు. ఏంటి అవని వచ్చి నిన్ను నానా మాటలు అంది? అవునరా, అవని వచ్చి నానా మాటలంది, అందుకనే నాకు బ్రతకాలనిపించలేదు, అందుకే నేను చచ్చిపోతాను. అమ్మా, అవని నిన్ను నానా మాటలు అందని చెప్పేసి అంటున్నావు కదా, అవనిని ఇలా ఇక్కడికి ఎలా తీసుకురావాలో నేను చెప్తానని చెప్పేసి వెంటనే అవని దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఈలోపు అందరు కలిసి దాని మాటలు పట్టించుకొని నువ్వు ఇలా చేస్తావని చెప్పేసి అందరు కలిసి అంటూ ఉంటారు. ఇక మరోవైపు అవని గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేసిన తర్వాత అక్కడికి శ్రీకర్ వెళ్తాడు అవని కోసం. ఏంటి, ఏం కోరుకునడానికి దేవుని దగ్గరికి వచ్చావు అని అవనిని అడుగుతూ ఉంటారు. అప్పుడు వెంటనే అవని విధంగా చెప్తూ ఉంటుంది, దేవుణ్ణి ఏం కోరుకునడానికి వచ్చానంటే నా తాలిపొట్టు క్షేమంగా చూడమని, కలకాల పచ్చగా ఉంచమని కోరుకునడానికి వచ్చాను. ఓహో అవునా, అంటే ఇవన్నీ కోరుకునడానికి వచ్చాను అని అంటున్నావే, మరి నిన్న నా ఇంటికొచ్చి గొడవ చేశావే, ఈరోజు నువ్వు కోరుకునడానికి వచ్చానని చెప్పేసి కల్లిపుల్లు కబుర్లు చెప్తున్నావు. మా అమ్మ ఏకంగా చనిపోవడానికి ఉరి వేసుకుంది, దానికెవరు సమాధానం చెప్తారు? నీ వల్ల మా అమ్మ ఊరేసుకుంది, నీ వల్ల ఈరోజు నాకు తల్లి లేకుండా పోయేది. నువ్వొచ్చి నానా మాటలు నిన్న అన్నావట కదా, అందుకనే మా అమ్మకు క్షమాపణ అడగడానికి నువ్వు ఖచ్చితంగా నా ఇంటికి రావాలి. This is my order. ఏం మాట్లాడుతున్నావు? నేను అక్కడికొచ్చి క్షమాపణ అడగడమా? అవును, ఖచ్చితంగా రావాలి. నేను రాను, వస్తావని చెప్పేసి అలా చేపట్టుకొని లాక్కుంటూ వస్తూ ఉండగా ఈలోపు ఇక కృష్ణబాబు నిహారికలు ఇద్దరు కలిసి అసలు ఇంత దాకైనా కూడా తమ్ముడు శ్రీకర్ ఏం మాత్రం స్పందించట్లేదు అని అంటుండగా, అమ్మ నువ్వు వాళ్ళు ఉండకే, వాళ్ళు ఉంటే ఇల్లంతా బోసిపోయినట్టుందే అని వసంత అంటూ ఉంటుంది. ఈలోపు అనుకున్న టైంలలో ఇక వెంటనే అవని లాక్కొని తీసుకొని వస్తూ ఉంటాడు శ్రీ. అలా వచ్చి ఒక్కసారిగా అవనిని అలా వెంటనే వేదవతి కాళ్ళ దగ్గర అలా తోసేసరికి ఒక్కసారిగా అవని వెళ్ళి వేదవతి కాళ్ళ దగ్గర పడుతుంది. అడుగు మా అమ్మను క్షమాపణ అడుగు, ఇన్ని మాటలు అన్నాను కదా నన్ను క్షమించని కాళ్ళు పట్టుకొని మరీ ప్రాధేయపడ్డట్టు అడుగు అవని అని అంటుండగా ఇక వేదవతి అందరు కలిసి షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి అవని క్షమాపణ అడుగుతుందనేదే అప్కమింగ్లో తెలుసుకుందాం.